ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, ఆర్థిక సమస్యలు వస్తున్నాయంటే కారణం ఖచ్చితంగా ఆరోగ్యంలో లోపం ఏర్పడింది అని. ఆరోగ్యంలో లోపం ఏర్పడడానికి కారణం వాళ్ళ యొక్క ప్రాణశక్తిలో లోపం ఏర్పడింది. ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే తల్లిదండ్రులు భగవంతుడి నుంచి పిండంగా ఏర్పడేటప్పుడు తీసుకుంటాము. ఈ ప్రాణం ఎప్పుడు నిరంతరము ఒక శక్తిని కలిగి ఉంటుంది. ఈ శక్తి శరీరమంతా ప్రయాణం జరుగుతుంది. ఈ శక్తిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా జీవశక్తి అంటే ఆహారం మంచిగా తీసుకోవాలి. ప్రతి మనిషి యొక్క కష్టం వేరువేరు విధాలు అయినా కళ్ళ నుండే కన్నీళ్లు కారుతాయి. కానీ వచ్చిన కష్టం నుండి నువ్వు రాబోయే రోజుల్లో ఎలా ఉండకూడదో తెలుసుకున్నావా లేదా అనేదే ముఖ్యమైన విషయం. Universal lifestyle drugless treatment centre. ఇక్కడ అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి.